వీడియోలో రైస్ కార్డ్ యాడింగ్ యొక్క దరఖాస్తు ఫారము ఎలా ఫిల్ చేయాలో వీడియోలో తెలుసుకుందాం. సో చూసుకున్నట్లయితే ముందు మనకి ఏమేం కావాలంటే, మనకి ఎవరైతే ఆ రైస్ కార్డులో ఇదివరకు ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు ఫస్ట్ కావాలండి. అంటే ఫర్ సపోజ్ ఆల్రెడీ రైస్ కార్డులో ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఆధార్ నెంబర్ మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. సో దరఖాస్తుదారుని పేరు అంటే ఆ రైస్ కార్డులో ఎవరైతే ఉన్నారో ఆ మెంబర్ ఆల్రెడీ ఇక్కడ ఎవరైతే ఆధార్ నెంబర్ రాసామో వారి యొక్క పేరు ఇక్కడ రాయాలి. నెక్స్ట్ ఈ దరఖాస్తుదారుని యొక్క తండ్రి, ఆ తండ్రి యొక్క పేరు, వారి యొక్క దరఖాస్తుదారుని యొక్క పుట్టిన తేదీ, ఇంటి నెంబరు. ఆధార్ కార్డులో మనకి బ్యాక్ సైడ్ అనేది మనకి ఇంటి నెంబర్ ఉంటుంది, ఇంటి నెంబర్ రాయాలి. సో ఆధార్ అడ్రస్, నివాసము అంటే ఏ ఊర్లో ఉంటున్నారు ఏంటనేది రాస్తారు. సో మనకి జిల్లా, ఏ జిల్లా అయితే ఆ జిల్లా రాస్తారు. మండలం కూడా అలానే రాస్తారు. గ్రామం ఆధార్ కార్డు అడ్రస్ పెట్టి. సో ఈ యొక్క దరఖాస్తుదారుడు మేల్ అయితే మేలు, ఫిమేల్ అయితే ఫిమేలు అని మనకి ఇక్కడ రాయాల్సి ఉంటుంది. సో మొబైల్ నెంబరు, వాళ్ళ యొక్క వాట్సాప్ మొబైల్ నెంబర్ ఇస్తే మనకి కన్వీనియంట్గా చాలా బాగుంటుందండి. వాట్సాప్ నెంబర్ ఇవ్వడానికి ట్రై చేయండి. సో వాట్సాప్ నెంబరు ఇవ్వాలి. వాళ్ళ కుటుంబ ఆదాయము వాళ్ళకి యాజ్ పర్ ఆ income certificate or rice card already ఉంది కనుక మినిమం 72,000 ఇలా వేసుకొని ఇస్తారు. నెక్స్ట్ ఈ దరఖాస్తుదారు వృత్తి వ్యవసాయమా, లేకపోతే అగ్రికల్చర్ లేబరా, లేకపోతే మనకి ప్రైవేట్ ఎంప్లాయీ అనేది డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇక్కడ మార్పు చేయవలసిన దరఖాస్తుదారుని కావాల్సిన చిరునామా అన్నాడు. అంటే ఇక్కడ ఇది వరకు వాళ్ళకి ఆ రైస్ కార్డు ఎక్కడే ఉన్నప్పటికీ హౌస్ హోల్డ్ మ్యాప్ ప్రాప్తికి ఏ సెక్రటరియట్లో వాళ్ళకి రైస్ కార్డు కావాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో మీకు ఇప్పుడు ఏ సచివాలయంలో మీరు ఉన్నారో, అంటే ఏ సచివాలయంలో అప్లై చేస్తున్నారో ఆ సచివాలయం యొక్క డీటెయిల్స్ రాయాల్సి ఉంటుంది. సో శ్రీకాకుళం అయితే శ్రీకాకుళము, విజయనగరం అయితే విజయనగరం, విశాఖపట్నం అయితే విశాఖపట్నం, తూర్పుగోదావరి అయితే ఇలా. సో అక్కడ మండలము, అలాగే సచివాలయం పేరు, మీరు వెళ్ళే సచివాలయం యొక్క పేరు ఉంటుంది. సెక్రటరియట్ నేమ్ అంటే సెక్రటరీ పేరు కాదు, ఆ సచివాలయం యొక్క పేరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఆ వీధి పేరు అంటే ఊరు పేరు రాస్తే సరిపోతుంది. ఇంటి నెంబరు. సో యాడింగ్ అనేది మీరు ఇక్కడ చేర్పు విధానం అని ఇచ్చారు చూడండి. ఇక్కడ వాళ్ళు జననం ద్వారా యాడ్ అవ్వాలనుకుంటున్నారా, వివాహం ద్వారా? జననం ద్వారా అంటే బర్త్ సర్టిఫికేట్ మ్యాండేటరీగా ఉండాలి. సో బర్త్ జననం ద్వారా అంటే ఎవరైతే యాడ్ అవ్వాలనుకుంటున్నారో ఆ యాడ్ అవ్వాల్సిన వ్యక్తి పేరు, ఆ చిన్న బర్త్ సర్టిఫికేట్ ద్వారా ఆ చిన్న వ్యక్తి యొక్క పేరు. సో ఇక్కడ యజమానితో బంధుత్వం, ఇక్కడ దరఖాస్తుదారునితో బంధుత్వం కాదండి. రైస్ కార్డులో హెడ్ ఆఫ్ the family అంటే రైస్ కార్డులో ఫోటో ఎవరిదైతే వస్తుందో ఆ ఫోటోతో ఇతని ఉండే సంబంధం, అంటే గ్రాండ్ సన్నా లేకపోతే గ్రాండ్ డాక్టరా లేకపోతే సన్నా డాక్టరా ఎవరవుతుంది అనేది ఇక్కడ రాయాలి. సో వారి యొక్క పుట్టిన తేదీ అంటే ఇక్కడ ఎవరైతే చిన్న పిల్లల్ని యాడ్ చేయాలన్నారో వారి యొక్క పుట్టిన తేదీ, వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ యాడ్ చేయాలి.
యాడ్ చేయాల్సి ఉంటుంది. అదే వివాహం ద్వారా అనుకోండి, వివాహం ద్వారా అంటే ఆ వివాహితురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పేరు రాస్తారు. యజమానితో బంధుత్వం సేమ్ ఇందాక చెప్పినట్టుగా దరఖాస్తుదారు కాదండి, మనకి రైస్ కార్డులో మనకి ఫోటో ఎవరిదైతే ఉంటుందో రైస్ కార్డులో ఫోటో, ఆ ఫోటో ఉన్న వ్యక్తితో ఇక్కడ మనం యాడ్ చేయాల్సిన వ్యక్తి యొక్క బంధుత్వం, అలాగే వాళ్ళ యొక్క పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏమేమి డాక్యుమెంట్లు మనం తీసుకెళ్ళాలి. అప్లికేషన్ ఆల్రెడీ మనం ఫిల్ చేసాం. సో సభ్యుల యొక్క ఆధార్ కార్డు జిరాక్స్లు యాడింగ్ చేయాలనుకుంటున్నాం కనుక ఇక్కడ దరఖాస్తుదారుని యొక్క ఆధార్ జిరాక్స్ ఒకటి పెట్టాలి. అలాగే యాడింగ్ చేయాల్సిన పర్సన్ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టాలి. మ్యారేజ్ అయితే మ్యారేజ్, బర్త్ అయితే బర్త్. సో బర్త్ ద్వారా అయితే బర్త్ సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుంది, మ్యారేజ్ ద్వారా అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ పెట్టాలి. దాంతోపాటు వాళ్ళకి ఏ రైస్ కార్డులో యాడ్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క రైస్ కార్డు కాపీ ఒకటి పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా మనం దరఖాస్తు అనేది ఫిల్ చేసుకోవచ్చండి. ఈ దరఖాస్తును మనం సెక్రటరియట్లో అంటే సచివాలయంలో సబ్మిట్ చేసినట్లయితే మీకు అప్లికేషన్ అనేది ఎంటర్ చేసి T20 number అంటే టీతో స్టార్ట్ అయ్యే ఒక నెంబర్ ఇస్తున్నారు. ఆ నెంబర్తో మనం ఈకేవైసీ చేసుకోవాలి. సో ఇది రైస్ కార్డు సభ్యులను చేర్చుట కొరకు దరఖాస్తు ఫారం ఎలా నింపాలి అనేది. సో నెక్స్ట్ వీడియోలో మనం ఇంకో అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో నేర్చుకుందాం. Thank you, thank you one and all. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను హెల్ప్ చేస్తాను. Thank you.